ఏదైనా పడిసింది, ఏ మబ్బు పడిసిందో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వేసుకున్న కంది పంట దగ్గరికి అయితే వచ్చాను నేను. అయితే ఈ కంది పంట మాకు డిసెంబరు జనవరి నెలలో మాకు చేతికి అయితే అందుతుంది. అయితే ఈ సమయంలో భారీ అల్పపీడనం వల్ల మా కంది పంట అయితే నష్టం వచ్చింది. చూడొచ్చు మీరు, మొత్తం చెట్లన్నీ కిందకు వాలిపోయాయి, చాలా నష్టం వచ్చింది మాకు. ఇది కంది పంట చేతికి వస్తే కేజీ రెండు వందలు మూడు వందలు లెక్క. మేము ఈ రెండు మూడు రోజులు భారీ వర్షాల వల్ల కంది పంట అయితే చాలా నష్టం వచ్చింది మా గిరిజన రైతులకి. మాకనే కాదు, మా గిరిజన రైతులందరికీ ఇలానే నష్టం జరిగింది. ఒకసారి చూడండి ఎలా అయిపోయింది. చూడండి, చెట్లు మొత్తం నేలకైతే వాలిపోయాయి. దీనివల్ల మాకు చాలా నష్టం జరుగుద్ది. ఎకరా పొలం ఎకరా వేసాము ఈ కంది పంట. ఎకరా అంటే మాకు ఇంచుమించుగా చాలా అమౌంట్ అయితే వస్తుంది. దీనివల్ల మా జీవన ఆధారము ఆధారపడి ఉంటుంది. తుఫాను వల్ల చూడండి మొత్తం అయితే మాకు నష్టం అయితే జరిగింది. ఈ వర్షంలోనే వచ్చాను, ఈ కంది పంట ఎలా ఉందని చూడడానికి వచ్చాను. కానీ మొత్తం చూడండి నేలకైతే వారిగేసాయి కంది పంట మొత్తం. చూడండి ఫ్రెండ్స్ ఎలా వాలిపోయావో. ఈ రెండు మూడు రోజులు వర్షాల వల్ల మా కంది పంట అయితే మాకు పూర్తిగా నష్టం అయితే జరిగింది. చూడొచ్చు మీరు. ఈ కంది పంట అనేది మాకు మేము జూన్ జూలైలో వేసుకుంటాము. అయితే ఇది డిసెంబర్ జనవరి నెలలో మా చేతికి అయితే వస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని మేము అమ్ముతాం అనమాట. చూడండి పూర్తిగా అయితే నేలకైతే ఊరగిపోయి మొత్తం నేలకైతే చూడండి నేలను అయితే అంటేసాయి మొత్తం చెట్లన్నీ. చూడండి ఇప్పుడైతే చేతికి వచ్చే సమయంలోనే ఈ తుఫాను వల్ల భారీ నష్టం అయితే మాకు జరిగింది. పువ్వు మొత్తం పాడైపోయింది చూడండి, పింజలు ఇవి వచ్చాయి అనమాట కందులు. మా గిరిజన రైతులు వీటి మీద కూడా ఆధారపడి ఉంటారు కందులు. చూడండి పూర్తిగా మొత్తం నేలకైతే తాకేసాయి మొత్తం అన్ని. ఈ తుఫాను వల్ల చాలా నష్టం జరిగిందండి మా గిరిజన రైతులకి. ఈ సంవత్సరం అయితే కంది పంట మా చేతికి వస్తుందో రాదో కూడా చెప్పలేము.
ఈ తుఫాన్ వల్ల మాకు భారీ నష్టం అయితే జరిగిందని చెప్పుకోవాలి. మొత్తం కిందకు మొత్తం చూడండి, నేలకైతే ఒరిగేసాయి మొత్తం చెట్లు మొత్తం. ఇలా నేలకి చెట్లు ఒరగడం వల్ల మాకు పంట అయితే నష్టం జరుగుతుంది. ఎందుకంటే మొత్తం ఇవన్నీ పాడైపోతాయి అన్నమాట. ఈ పువ్వు కానీ పెంచ కానీ మొత్తం ఉన్నాయి. చూడండి, మేము వేసుకున్నది మొత్తం ఇది ఒక ఎకరా ఉంటుందండి. మొత్తం ఇది వేసుకున్న ఎకరా ఉంటుంది. అయితే మేమైతే అనుకున్నాము ఈ సంవత్సరం అయితే చాలా మంచి పంట పండుతుంది అనుకున్నాము. ఎందుకంటే ఈ పువ్వు ఈ పింజ చూసి అనుకున్నాము. కానీ ఈ మూడు రోజుల తుఫాను వల్ల మొత్తం అయితే మేము మా ఆశలన్నీ గల్లంత అయిపోయాయి. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయిపోయింది మాకు. మొత్తం మీరు చూడొచ్చు, మొత్తం నష్టం అయితే జరిగింది మాకు. ఇదైతే ఒక ఎకరా వేసాము ఇది మేము కంది పంట.
ఏదైనా పడిసింది, ఏ మబ్బు పడిసిందో. ఎందుకు ఎలా ఉంటుంది? పుష్పందరు కాస్తే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా కంది పంట ఎలా నష్టం జరిగిందో. మీరు చూసి ఇది నష్టం జరిగింది అనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.